ఓం శాంతి. సైలెన్స్లోనే సమస్తము ఉంది. బాబా కూడా సైలెన్స్లోనే కలుస్తాడు. సైలెంట్గా ఉంటే కల్పపూర్వ విషయం స్మృతిలోకి వస్తుంది. సైలెన్స్లో డ్రామా యొక్క సిగ్నల్స్ని మీరు అందుకోగలుగుతారు. ఎంతగా సైలెన్స్లో ఉంటారో అంతగా మన పురుషార్థం యొక్క దారి స్పష్టమవుతూ ఉంటుంది. వర్తమాన సమయం అనుసారంగా విఘ్నాలు, సమస్యలు ఎక్కడి నుండి వస్తున్నాయి అనుకుంటున్నారు? మన సంకల్పాల యొక్క విస్తారం నుండే ఇవన్నీ వస్తున్నాయి. ఇప్పుడు గమనిస్తే డ్రామా అనుసారంగా ఏం సిగ్నల్స్ వస్తున్నాయి అంటే ఇప్పటి వరకు ఏ స్థితికి చేరుకున్నారో, ఏదైతే మీకు లభించిందో దాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోండి. ఇంకా ఎక్కువ విస్తారంలోకి వెళ్ళకండి. ఇప్పుడు సమాప్తి సమయం వచ్చేసింది, ఇంటికి తిరిగి వెళ్ళాలి. ఇప్పటి నుండే ప్లాన్ చేసుకోకపోతే అంతిమంలో ఏమీ చేయలేరు. అతి ఎక్కువగా విస్తారంలోకి వెళ్ళిపోతే సర్దుబాటు చేసుకోవడానికి కూడా సమయం ఎక్కువగా అవసరం. అందుకని వర్తమాన సమయం సైలెన్స్ యొక్క శక్తిని పెంచుకోవాలి. అంతరంగిక సైలెన్స్ శక్తి మనసుని శాంతిగా ఉంచుతుంది. బుద్ధిని మధ్య మధ్యలో ఏకాగ్రం చేస్తూ ఉండాలి. హృదయాన్ని స్వచ్ఛంగా ఉంచుకోవాలి. అప్పటికి మాయాజీతులుగా, ప్రకృతి జీతులుగా కాగలుగుతారు. అసలు సత్యం ఏంటి అనే విషయానికి వద్దాం. ఏదైతే అవినాశి ఉందో అదే సత్యత. సత్యత మన బలహీనతల బాబా అంటున్నారు కదా, సత్యము అంటే ఎప్పటికీ సమాప్తం కానిది. ఎంతెంతగా నేను అనాది ఆత్మను, నేను అవినాశి ఆత్మను అనే స్మృతిలో ఉంటారో అంతగా మనసులో చక్కటి భావాలు వస్తాయి. ఎంతగా సత్యత యొక్క స్మృతిలో ఉంటారో అంతగా నిర్భయంగా ఉంటారు. సత్యత మన వద్ద ఉంటే సంతోషంగా ఉంటుంది. సత్యత యొక్క శక్తితో చింతాముక్తులుగా ఉంటారు. మహారథులు కూడా మహారథులుగా ఎలా అయ్యారు? వారి వద్ద సత్యత ఉంటుంది. నేనెవరిని, ఎవరి వాడిని? ఇదే సత్యత మన బలహీనతల చింత కూడా మనకి ఉండకూడదు. సత్యత అవినాశిగా ఉంటుంది. ఇదే సత్యత మన బలహీనతల చింత కూడా మనకి ఉండకూడదు. సత్యత అవినాశిగా ఉంటుంది. అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేయిస్తుంది. బయటవారి వద్ద ఏ విషయమైనా దాచవచ్చు, కానీ స్వయంతో స్వయం ఏది దాచలేము.
అంతరంగిక సత్యత మన ముందు ఉన్న అద్దం లాంటిది. అందులో మీ బలహీనతలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ బలహీనతలను తొలగించుకోవాలి. దానికోసం సాక్షి అనే సీటుపై కూర్చుని భ్రుకుటి మధ్యలో ఉంటూ పూర్తి ఏకాగ్రం చేసి బిందువుగా అయిపోండి. నేను బిందువు ఆత్మను, సింధువైన బాబా సమక్షంలో ఉన్నాను. ఎంతో చక్కటి అనుభూతి ఇది. ఈ అభ్యాసం మధ్య మధ్యలో చేస్తూ ఉండండి. రోజంతా మన ధ్యాస ఇక్కడ అక్కడ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మీరు దానిని అదుపు చేయకపోతే యోగం కుదరదు. యోగం కుదరకపోతే శాంతి అనుభూతి కాదు. కాబట్టి మధ్య మధ్యలో సమయం తీసి బుద్ధిని ఏకాగ్రం చేసి యోగాభ్యాసం చేస్తూ ఉండాలి. ఇంకొక విషయం, ఇప్పుడు అందరి కర్మభోగం తీరిపోయేదే ఉంది. కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా ఆచితూచి వేయాలి. మరి ఎక్కువగా విస్తారంలోకి వెళ్ళిపోవద్దు. స్వయాన్ని పరిశీలించుకుని ఎక్కడెక్కడ ఏ విషయాల్లో నేను విస్తారంలోకి వెళ్ళిపోతున్నాను అని గమనించుకుని సర్దుకోవాలి. ఆ విధంగా స్వయాన్ని కంట్రోల్ చేసుకోవాలి. కంట్రోల్ పవర్ లేకపోతే రూలింగ్ పవర్ కూడా ఉండదు. అప్పుడు ప్రజల్లోకి వచ్చేస్తారు. ఏది అవసరం లేదో అక్కడకు మీ ధ్యాస కూడా వెళ్ళకూడదు. ఇక్కడ ఆట అంతా ధ్యాస పెట్టడం పైన ఉంది. ధ్యాస పెట్టడం గురించి నా అనుభవం ఒకటి చెప్తాను. 2016లో గుల్జార్ దాదీకి అనారోగ్యం కలిగింది. హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అప్పుడు దాదీని చూడ్డానికి నేను హాస్పిటల్కి వెళ్ళాను. అప్పుడు దాదీని అడిగాను, దాదీ ఇప్పుడు కూడా బాబా మీ తోడుగా ఉంటారా అని. బాబా ఎప్పుడు నా తోడే ఉంటారు అని దాది అన్నారు. మరి మీ ఆరోగ్యం బాగాలేదు కాబట్టి తను తల్లి రూపంలోనో సహయోగి రూపంలోనో ఉంటారు అనుకుని ఏ రూపంలో బాబా తోడుగా ఉన్నారు దాది అని అడిగాను. చక్కెర రూపంలో ఉన్నారు అన్నారు దాది. నా ఆరోగ్య పరిస్థితి ఎట్లా ఉన్నా నా ధ్యాస ఎక్కడ ఉంది అని బాబా చెక్ చేస్తూ ఉన్నారు. కాబట్టి నా ధ్యాస ఎప్పుడూ కూడా బాబా వైపే ఉండాలి. శారీరక అనారోగ్యం, మానసిక అలసట ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. ఎన్ని విషయాలు ఉన్నా నా ధ్యాస బాబా వైపు ఉంటేనే నేను మహారథిగా అవుతాను అని దాది అన్నారు. అప్పుడు నాకు అర్థమైంది, ఈ ఆట అంతా ధ్యాస అనే దానిపైన ఉంది అని. మనం రోజంతా మన ధ్యాసను అక్కడ ఇక్కడ తిప్పి యోగం చేసే సమయంలో ఏకాగ్రత కుదరడం లేదు అని కంట్రోల్ చేస్తూ ఉంటాం. అందుకే మనం ధ్యాస పైన కూడా శ్రద్ధ పెట్టాలి. సేవ ఉంది కానీ యోగం కూడా చేయాలి. రాజు రాణిగా అయ్యేవారు ప్రతి సబ్జెక్ట్లో పాస్ అవ్వాలి. కాబట్టి సేవ యొక్క విస్తారం ఎంత పెరిగినప్పటికీ ఒక్క సేవ మాత్రమే కాకుండా యోగం కూడా చేయాలి. జ్ఞానం, యోగం, ధారణ, సేవల్లో పాస్ మార్కులు పొందేవారే రాజు రాణులుగా అయి ఉంటారు. ఓం శాంతి.